Visakha steel ప్లాంట్లో బొగ్గు కొనుగోలులో తీవ్ర అవకతవకలు జరిగాయి. వందల కోట్ల రూపాయలు కుంభకోణం జరిగింది. దీని మీద కేంద్ర ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకుని CBI చేత సమగ్ర దర్యాప్తు జరిపించాలని CPM పార్టీ visakha జిల్లా కమిటీ డిమాండ్ చేస్తుంది. Steel యాజమాన్యం ఈ ఆర్థిక సంవత్సరంలో దాదాపు రెండు పాయింట్ ఏడు లక్షల కోట్ల లక్షల టన్నుల కోల్ కొనుగోలు చేసింది. వాస్తవంగా ఫారిన్ కో కోల్ కొనుగోలు చేస్తారు, కోకింగ్ కోల్. ఇది అత్యంత న్యాయమైనది, నాణ్యమైనది. ప్రధానంగా ఆస్ట్రేలియా, అమెరికా, ఇండోనేషియా, రష్యా తదితర దేశాల నుంచి ఈ స్పెషల్ కోల్ని కొనుగోలు చేస్తారు. యాజమాన్యం తన దగ్గర నిధులు లేవని చెప్పని ఈ నాణ్యమైన స్పెషల్ కోల్ అందిస్తున్నటువంటి విదేశాల నుంచి కాకుండా దేశంలో ఉన్నటువంటి ఏఎల్పిఎస్, మహేంద్ర ట్రిప్స్ వంటి లోకల్ కంపెనీలతో కొనుగోలు చేశారు.
ఇప్పటికైనా నేను పంపిస్తున్నాను.
ఈ కొనుగోలు చేసే ముందు ఈ కోల్ నాణ్యమైందా కాదా అని చెప్పని సమగ్రంగా క్వాలిటీ చూసి తనిఖీలు చేసి చేయాలి.
కలుపుకున్నా.
కానీ ఆ విధంగా చేయలేదు. విశాఖపట్నం స్టీల్ ప్లాంటు ఈ కోల్ను ఉపయోగించే ముందు ఈ కోత నాణ్యతను పరిశీలించే దానికోసం టెన్ పారామీటర్స్ వాళ్ళు చూస్తారు, పది రకాల టెస్టులు చేస్తారు. ఈ పది రకాల టెస్టులో మూడు రకాల టెస్టులు టెస్టులు వచ్చిన రిపోర్ట్ ఏంటంటే ఈ కోల్ నాణ్యమైనది కాదు, ఇది డిపార్ట్మెంట్ ఉంది, ఆ డిపార్ట్మెంట్ ద్వారా జరగాలి. ఇది నలభై సంవత్సరాలు నలభై సంవత్సరాల నుండి జరుగుతున్నటువంటి ప్రక్రియ ఇది. కానీ దానికి భిన్నంగా దీని డైరెక్టర్ ఆపరేషన్స్కి యాజమాన్యం బదిలీ చేసింది ఈ ప్రక్రియని. ఈ డైరెక్టర్ ఆపరేషన్స్ పోస్ట్ ఖాళీగా ఉంది, బాధ్యులు లేడు అక్కడ. దాన్ని దాని బదులు డైరెక్ట్ ప్రాజెక్టుని ప్రాజెక్ట్ డైరెక్టర్ని ఇన్ఛార్జ్గా ఈ బాధ్యతలు నిర్మించారు. ఇదంతా కావాలని ఇదంతా కావాలని యాజమాన్యం, ప్రభుత్వంలో ఉన్న పెద్దలు చేసినటువంటి కుట్రగా స్పష్టంగా అర్థమవుతున్నటువంటి విషయం. దీనిలో ఖచ్చితంగా వందల కోట్ల రూపాయల కుంభకోణం దాగి ఉందని చెప్పినది పరిణామాలన్నీ స్పష్టంగా మనకి నిరూపిస్తున్నాయి. కాబట్టి దీని మీద CBI చేత సమగ్ర విచారణ జరిపించి ఉక్కు సీఎండి, అలాగే కేంద్ర ఉక్కు శాఖ మంత్రి ఇటువంటి పెద్దలకి పాత్ర లేకుండా ఇటువంటి కుంభకోణం జరిగేందుకు అవకాశం ఉండవని చెప్పినది పరిణామాలు నిరూపిస్తున్నాయి. కాబట్టి కేంద్ర ప్రభుత్వం తక్షణమే ఈ కుంభకోణం మీద CBI చేత సమగ్ర దర్యాప్తు జరిపించాలని చెప్పని మేము డిమాండ్ చేస్తున్నాం.
Don't forget to like, subscribe and share the videos.